స్త్రీలకు గోమాత ఇచ్చిన శాపం తెలుసా మీకు? అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానవర్ధకమైనది, చాలా మోటివేషనల్ కథ ఇది. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక గోమాత కథ. ఆవు స్త్రీలకు ఒక శాపాన్ని ఇచ్చింది, మనిషి జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది. ఆ శాపం యొక్క ఫలితాలను ఈ రోజు కూడా కలియుగంలో ప్రతి మనిషి, ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తూ ఉంది. ఈ కథలో ఆవు కొన్ని మాటలను చెప్పింది. ఈ కథ మీరు ఎవరైతే వింటారో వారికి ఎప్పుడూ కూడా పేదరికము రానే రాదు. దానితో పాటు ఈరోజు ఈ కథ ద్వారా మనమందరం కూడా గోమాత ఏ శాపాన్ని ఇచ్చింది, ఆ శాపం ద్వారా మనుషులు, స్త్రీలు ఎటువంటి శాపాలను అనుభవిస్తున్నారు అనే విషయాలను గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ ఒక పౌరాణికమైన కథ. ఈ కథ ఒక నిజమైన సంఘటనపై ఆధారపడి ఉంది. ఈ కథను పూర్తిగా వినండి. మన ఛానల్లో మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ కథలో గోమాత చాలా జ్ఞానవర్ధకమైన విషయాలను చెప్పింది. దానితో పాటు అసలు మనుషులకు పేదరికానికి కారణమేమిటి, ఇంకా గోమాత సమస్త జీ స్త్రీ జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది. ప్రాచీన కాలంలో ఒక నగరములో రాము అనే వ్యక్తి నివసిస్తుండేవాడు. రాము ఇంట్లో రాము భార్య, రాముకి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. రాము ఇంట్లో ఈ ముగ్గురు ఉండేవారు. రాము ఇంట్లో ఒక తెల్లని ఆవు కూడా ఉండేది. రాము ఒక సాధారణ రైతు. తన పొలములో ఏదో ఒక పనిని చేసుకొని ఆ పొలము నుండి వచ్చే ధనముతోనే తన ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. రాము తన సంప తన సొంత సంపాదనతోనే తన ఇంటి ఖర్చులను అన్ని కూడా చూసుకుంటూ ఉన్నాడు. రాము ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలను ఇస్తూ ఉండేది. తాను ఆ పాలను అమ్మి తన ఇంటి ఖర్చులను చేస్తూ చూసుకుని ఉండేవాడు. ఇదే విధంగా జరుగుతూ ఉంది. రాము తన అవసరాలను గురించి ఆవు పాలను అమ్ముతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఆవు పాలు ఇవ్వడం మానేసింది. రాము ఆవును తీసుకొని వెళ్ళి అడవిలో వదిలేశాడు. పాపం ఆవు అడవిలోనే తిరుగుతూ ఉంది. తన కళ్ళ నుండి నీరును కారుస్తూ ఆవు అనుకుంటుంది, మనిషి ఎంత తెలివైన వారు, తమ అవసరాలను తీర్చుకోవడం కోసం ఏ జీవినైనా కూడా ఉపయోగించుకుంటారు, తర్వాత వదిలేస్తారు.
చాలా రోజులు ఆవు ఆ విషయం గురించి ఆలోచించుతూ ఆలోచించుతూ అడవుల్లోనే తిరుగుతూ తిరుగుతూ ఉంది. ఆవు ఆకలితో దాహంతో ఏడుస్తూ ఉంది. తర్వాత ఆవు గర్భవతి అవుతుంది. ఆ గోమాత గర్భవతి అయిన తర్వాత అలా తిరుగుతూ ఒక ఊరిలోనికి వెళ్తూ ఉంది. ఆ ఊరిలో లక్ష్మి అనే ఒక మహిళ నివసిస్తుంది. లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఒక్కరితే ఉండేది. లక్ష్మి కొంచెం చంచలమైన స్వభావం కలిగినది. లక్ష్మి ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎవ్వరికీ తెలియదు. ఆ గోమాతకు ఆ నగరంలోనికి వెళ్ళగానే ఆ లక్ష్మి అనే ఆవిడ కనిపిస్తుంది. లక్ష్మి దృష్టి కూడా గోమాతపై పడింది. ఆవు గర్భవతి, చాలా కొద్ది రోజులలోనే ఆవు ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని అనుకుంటుంది లక్ష్మి. ఆవును చూస్తూనే ఆ లక్ష్మి ముందుకు వెళ్ళిపోయింది. కొన్ని రోజుల్లోనే ఆవు గర్భవతి కదా, అది ప్రసవించే సమయం వచ్చేసింది. ఆవి ఆవు అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చుంది. అదే సమయంలో లక్ష్మి ఆవు ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలోనే తను తన ఇంట్లో ఉన్న పశువుల కోసం గడ్డిని కోస్తూ ఉంది. ఆ సమయంలోనే రాము వదిలేసిన ఆవు ప్రసవిస్తూ కనిపించింది. మీ లక్ష్మి అక్కడే ఉన్న కారణంగా లక్ష్మికి తెలిసింది ఆవు ప్రసవించిందని. ఆవు తనకు జన్మించిన ఆ లేగదూడను చూసి చాలా సంతోషిస్తుంది. దాని తర్వాత ఆవు అటు ఇటు చూసింది, అక్కడ ఏమైనా ఉందా అని. ఇంతలోనే అవి ఈ లక్ష్మిని చూసింది. తను అక్కడ గడ్డిని కోస్తుంది. లక్ష్మి ఆవును దగ్గరికి వెళ్ళిపోయి, మీరు నాతో ఉంటుంది అమ్మ, నేను గర్భవతిని, నేను ఇప్పుడే ప్రసవించాను. నువ్వు నాకు ఒక సహాయాన్ని చేస్తే, నా బిడ్డ ఇప్పుడు తన కాళ్ళతో తను ఇంకా నిడవలేదు. తొమ్మిది నెలల తర్వాత నా బిడ్డ తన కాళ్ళపై తను నడుస్తుంది. ఇప్పుడు నువ్వు నా బిడ్డను ఎత్తుకొని నా పైన తనని కూర్చోబెట్టు. నేను తనని ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉంచుతాను. ప్రాచీన కాలంలో చెప్పేవారు, మనిషి జాతి జీవులు మనిషి ప్రసవించగానే అంటే బిడ్డ పుట్టగానే తన కాళ్ళతో తను నడిచేది. పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన తర్వాత వాటి బిడ్డలు తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉండేవి. కానీ మనుషులు జన్మించిన తర్వాత కొద్ది సమయం తర్వాతనే తమ కాళ్ళతో తాము నడుస్తూ ఉండేవారు. ఆవు లక్ష్మితో చెప్పింది, నా బిడ్డ తొమ్మిది నెలల తర్వాత తన కాళ్ళపై తను నడుస్తుంది. నేను ఇప్పుడు ఇక్కడే ఇరుకుపోయినట్లయితే కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయిపోయే లాగా ఉంది.
నేను ఏదైనా సురక్షిత ప్రదేశానికి నా బిడ్డను తీసుకెళ్ళి ఉంచకపోతే ఏదైనా జంతువు వచ్చి నా బిడ్డను తినివేస్తుంది. ఆవు చెప్పిందంతా విని లక్ష్మి ఎగతాళి చేస్తూ ఉంది. ఆవును చూసి నవ్వడం మొదలుపెట్టింది. తను అంటుంది, నువ్వు ఎటువంటి ఆవువి? నీ బిడ్డ సుఖాన్ని నువ్వు స్వయంగా చూసుకోలేవా? నువ్వు ఎటువంటి తల్లివి? ఆ విధంగా లక్ష్మి గోమాతను ఎగతాళి చేస్తుంది. ఆవును చూసి ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతూనే ఉంది. అది చూసి గోమాతకి కోపం వచ్చింది. చాలాసేపు చూసి చూసి ఆవు కోపంతో లక్ష్మికి ఒక శాపాన్ని ఇచ్చింది. శాపాన్ని ఇస్తూ చెప్తుంది, ఈరోజు నువ్వు నన్ను ఎగతాళి చేశావు. నీ పిల్లలు లేవగానే నడుస్తూ ఉన్నారు. అదే నా పిల్లలు పుట్టిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉన్నారు. అందువల్లనే నువ్వు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నావు. అందువల్లనే నేను నీకు ఈ శాపాన్ని ఇస్తున్నాను. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి కూడా తమకు కలిగే సంతానము తొమ్మిది నెలల తర్వాతే తమ కాళ్ళపై నిలబడగలుగుతారు. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుంచి వారి కాళ్ళపై వాళ్ళు నడవడం ప్రారంభిస్తారు. గో గోమాత లక్ష్మికి శాపాన్నిచ్చింది. అందువల్లే ఈ కారణంగానే మనిషి జాతి స్త్రీ గర్భవతి గర్భవతి అవుతుంది. తను తొమ్మిది నెలలు నిండిన తర్వాత తన సంతానానికి జన్మనిస్తుంది. ఆ పిల్లలు తొమ్మిది నెలలు దాటిన తర్వాతే తమ కాళ్ళతో నడవడం ప్రారంభిస్తారు. ఇదంతా కూడా కేవలం ఒక శాపం కారణంగానే జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆవు లేక ఇంకా మిగిలిన జంతువుల యొక్క సంతానము అవి జన్మించిన కొద్ది సమయం తర్వాతే అవి నడవడం ప్రారంభిస్తున్నాయి. ఈ కథ ఒక ప ఒక పౌరాణికమైన కథ. ఇది నిజమైన కథ. దీనితో పాటు ఆవు లక్ష్మికి ఒక విషయాన్ని చెప్పింది. ఎవరైనా సరే కష్టంలో ఉన్న వారికి సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయాన్ని చేయాలి అని చెప్పింది. గోమాత ఈ మాటలను చెప్పిన తర్వాత లక్ష్మి గోమాతను క్షమి క్షమాపణ అడిగింది. గోమాత, నన్ను క్షమించు, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నాను. అప్పుడు గోమాత అంటుంది, నేను ఇచ్చిన శాపాన్ని అయితే వెనక్కి తీసుకోలేను, కానీ నేను నీకు ఒక మాట అని చెప్తాను. నేను చెప్పిన ఈ మాటలను నువ్వు అమలు చేసినట్లయితే ఈ మాటను నీకు జీవితంలో ఎప్పుడూ తప్పకుండా ఉపయోగపడుతుంది. గోమాత చెప్తుంది, ఎప్పుడో కూడా ఏ వ్యక్తి పైన కూడా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. మనం ఎవరినైనా మనుషులపైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకున్నట్లయితే వారు మన విశ్వాసాన్ని మన బలహీనత అనుకొని మన నుండి లాభాన్ని పొందుతారు. ఎప్పుడూ కూడా మనకంటే కూడా ఎదుటి వ్యక్తులపైన ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. ఈ విధంగా ఆ గోమాత సమస్త మనుషులకు, స్త్రీ జాతికి ఈ శాపాన్ని ఇచ్చింది. ఈ కథ ఒక నిజమైన కథ. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. స్వస్తి.